హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నారని అర్థమైంది. ఈరోజు మొత్తానికి నేను ప్రిపేర్ చేశాను. ఎంత స్పీడ్గా ఇది కంప్లీట్ చేయాలో అంత స్పీడ్గా కంప్లీట్ చేద్దామని చెప్పి పొద్దు నుంచి నేను కూడా చాలా ఇదిగా ఇదంతా ప్రిపేర్ చేశాను, నైట్ అంతా కూర్చొని. ఇట్లా మొత్తం మనం ముగ్గురిని అయితే తీస్తున్నాం కదా. ఫస్ట్ ప్రైజ్ కోడి, second prize 250, third prize 100 rupees. So let's start. M Nagendra, Chalumuru, Anantapuram. M Nagendra మీకు రివర్స్లా కనపడుద్ది I think. First winner ఇతను మనం పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి చెప్దాము, ఈ లోపల ఫోన్ చేస్తారు. నేనైతే మెసేజ్ చేస్తాను ఫ్రెండ్స్, మీరు దయచేసి తొందరపడి నాకు చేయొద్దు. నేను ఈవినింగ్ పూట మొత్తం అన్నీ చెక్ చేసుకొని మీకు నేను కాల్ చేస్తాను. అలాగే వాట్సాప్లో ఉన్నారు కాబట్టి వాట్సాప్ చాట్ చేస్తాను. సెకండ్ విన్నర్ కూడా తీసేద్దాము. అంకయ్య, అల్లూరు. ఇది మీకు మేబీ రివర్స్లో కనపడచ్చు. అంకయ్య అల్లూరు మీకు తెలిసిపోద్ది. వీళ్ళని నేను సపరేట్ చేస్తున్నాను. మరి థర్డ్ విన్నర్ కూడా చూసేద్దామా? కనిగంటి రాజారాం, కనిగంటి రాహుల్, రాజారాం విలేజ్. సో ఇప్పుడు కొద్దిగా డిస్కస్ చేద్దాము. కొంతమందికి ఏంటన్నా ఇది ఎంతవరకు కరెక్టా లేకపోతే ఫేకా, కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి. సో మీ ముందే దీంట్లో నేను ఎంతమంది అయితే లిస్ట్ ఇచ్చానో ఆ లిస్ట్ పేర్లన్నీ దీంట్లో అయితే రాశాను. ఇప్పుడు దాకా తీసి నేను సపరేట్ చేశాను ఆ ముగ్గురిని. మీకు నేమ్స్ వినిపించాను కదా, మళ్ళీ నేను చూపిస్తాను. మరి ఇవి ఏంటన్నా, ఇదన్నా ఫేక్గా నీకు నచ్చిన నెంబర్లో, నీకు నచ్చిన పేర్లు రాసుకున్నావా, మమ్మల్ని సపరేట్ చేసావా అని కొంతమందికి డౌట్స్ ఉండొచ్చు. సో మీ కళ్ళ ముందే ఒక పేరు తీద్దాము. మనం ముగ్గురు విన్నర్స్ని అయితే పక్కకు తీసాము. మరి ఇవేంటి మీకు తెలియాలి కదా.
మీ కళ్ళ ముందే ఒక చీటీ తీశాను, జస్ట్ మీకు చెకింగ్ కోసం అన్నమాట. పొలమంచి రమేష్, పొలమంచి నరేష్, సారీ పొలమంచి నరేష్. అష్రఫ్, మదనపల్లి, అన్నమయ్య డిస్టిక్. ఇది నేను ఎందుకు చూపిస్తున్నా అంటే నేను అంతా కరెక్ట్గానే దీంట్లో పొందుపరిచాను లిస్ట్ వరకు. సో దాంట్లో ఎలా తీస్తారో మరి మనకంత ఐడియా లేదు. దీంట్లో ఫస్ట్ ఎవరైతే తగిలారో వాళ్ళ పేర్లు మీకు చెప్పాను. సో ఇక్కడతో ఫినిష్ అయింది. నెక్స్ట్ స్టెప్ ఇక్కడతో అయిపోయిందని అనుకోవద్దు, మీకు బంపర్ ఆఫర్. మనకి వినాయక చవితి వస్తుంది కదా, సో మిగిలిన ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేషన్ చేసిన ఐదుగురిని వినాయక చవితి రోజున తీసి వాళ్ళైతే ఎంత అమౌంట్ కొట్టారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నచ్చిందని అనుకుంటున్నాను. ప్రజెంట్ మా ఎర్రోడైతే ఇదిగోండి గుడ్డు పెడుతున్నాడు. ఆల్రెడీ 3 గుడ్లు అయితే పెట్టాడు. మనం తెల్లోడిని పోగొట్టుకున్నాం కదా, దాని మీద ఇష్టంతో ఇంకో దాన్ని వెతికి వెతికి మరి తీసుకొచ్చాను. అది కూడా అయితే గుడ్లు పెడుతుంది. చూద్దాం దీనికి ఎటువంటి పిల్లలు వస్తాయో. అంటే దాన్ని నేను లేని టైంలో కుక్కలు దాడి చేయటం వల్ల మిస్ అయిపోయిందనమాట. ఆ బాధ భరించలేక చాలా రోజులు నేను కొద్దిగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే చూశాను అనమాట అది ఎక్కడుందో కూడా. సో దాని మీద ఇష్టంతో మళ్ళీ సేమ్ అదే కలర్ని తీసుకొచ్చాను. చూద్దాం ఇది ఎన్ని పిల్లలు పెడద్దో, ఎలాంటి పిల్లల్ని ఇస్తుంది అనేది. దీన్ని ఓన్లీ షేర్ ఖాన్ గాడికే సపరేట్ చేశాను.
ఇంతకుముందు మన దగ్గర తెల్లపెట్ట ఒకటి ఉండింది ఫ్రెండ్స్, నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అది మనకి కుక్కల ద్వారా మిస్ అయిపోయింది. సో దాని మీద ఇష్టంతో మళ్ళీ సేమ్ అలాంటిదే తెచ్చుకున్నాను. మన ఎర్రోడైతే గుడ్లు స్టార్ట్ చేస్తాడు, త్వరలో పొదుగుడికి వెళ్తాడు.
ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఆగ్రా మా వాడు ఉన్నాడు కదా, ఎండలు అయితే బాగా ఉన్నాయి. బుడ్డోళ్ళు మంచి చల్లదనానికి మంచి ఫీడ్ ఇచ్చేసి ఇదిగోండి ఇలా గావులో పెట్టేసాం కదా, లేకపోతే ఇక్కడ ఉండవు. ఆగ్రా ఆగ్రా, ఒక్కటి కూస్తే చాలు, ఇక ప్రతి ఒక్కటి కూస్తానే ఉంటుంది. ఆగంటారా నన్ను మాట్లాడినమంటారా. ఓకే ఫ్రెండ్స్, మన ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే మరిన్ని ఇలాంటి వీడియోలు చేయాలని మీకు అనిపిస్తే మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. డెఫినెట్గా మన వాళ్ళందరినీ చెక్ చేసుకొని మీ అందరికి నచ్చితే మళ్ళీ మళ్ళీ మంచి పుంజు వచ్చినప్పుడు తప్పకుండా ఇలాంటిది ఒకటి తీస్తాను. Thank you friends, thank you so much. Vinayaka చవితికి ఆ 5 లక్కీ పర్సన్స్తో మళ్ళీ కలుద్దాం. ఈ లోపల మన వీడియోలు కంటిన్యూ చేస్తాను.
ఇవిగోండి ఫ్రెండ్స్, ముగ్గురు విన్నర్ల లిస్టు.
రివర్స్లో కనపడింది కదా, సరిగ్గా కనపడలేదేమో అని చెప్పి మళ్ళీ ఇలాగ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మొత్తం జెన్యూన్గా జరగాలని చెప్పి మెయిన్ మన కోళ్ళను కూడా చూపించలేకపోయాను, మొత్తం దీని మీద దృష్టి పెట్టాను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smile and bye bye.